దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో దసరా ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి మంగళవారం సందర్భంగా దేవస్థానంలోని స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ మండపంలో వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, దక్షిణామూర్తి, శనీశ్వర స్వామి, శ్రీ స్వామి అమ్మవార్ల కవచాలకు నిత్య దీపారాధన నిర్వహించి దీపాల మండపంలో అలంకరించి శ్రీ స్వామి అమ్మవార్లు మరియు పరివార దేవతల కవచాలకు దేవస్థానం అభిషేకం గురుకుల శ్రీ సురేష్ గురుకుల శాస్త్రోక్తంగా ఆయుధ పూజలు నిర్వహించి దీపధూప నైవేద్యాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి, ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, పర్యవేక్షకులు నాగభూషణం, దేవస్థానం అభిషేక గురుకుల్ సురేష్ గురుకుల్, ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్, సంబంధం గురుకుల్, టెంపుల్ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, ఆలయ సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.
స్వామి స్వామి అటే పూలు.
దీపం లేవయ్యా రాజా.
శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయ శుభముహూర్తో అస్తు. ఆత్మగౌతమి
విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా
ఆచార్యదేవ భూత్యార్థం శాస్త్రపయతే అస్మిన్ హరిద్రాంగే
శుభాభ్యంతర శుచి
ఓం సమర్పయామి. ఓం సర్వజ్ఞే నమః. ఓం మంగళవాహనాయ నమః. ఓం ఆగ్రహస్తాయ నమః. పుష్పాన్ని సమర్పయామి.
పరమం పవిత్రం ప్రదా
సోమస్య సరీచ
హర మహాదేవ.
ఓం ప్రవీణానందోగానసో పరివార దేవత భవస్య దేవత
సంప్రదాయ
సముద్రం విశ్రాంతి ఓం జాతవేమి స్థాపయామి పూజయామి.
నారాయణ నమోస్తుతే.
ఆధ్యాయమాన విద్మహే కన్యాకుమారి
సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తి స్వామి ధ్యాయామి.
ఆవాహయామి.
కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మల్ల ప్రచోదయాత్. క్షమతి
దేవాయ నమః.
ఓం రుద్రాయ దేవాయ నమః.
ఓం రుద్రాయ దేవాయ నమః.
ఓం భీమాయ దేవాయ నమః.
ఓం మహదే దేవాయ నమః.
ఓం భవస్య.
నమః పార్వతీపతయే.
సమాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణామృణాలయ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామిని నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు కూడా శరన్నవరాత్రి దసరా మహోత్సవములు అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడతాయి. అమ్మవారు ఈ 9 రోజులు కూడా 9 రోజులు 9 అవతారాలలో ఉంటారు. ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయని చ, సప్తమం కాలరాత్రి మహాగౌరీతి చాష్టకం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని అమ్మవారు 9 దుర్గాదేవులు. ఈ 9 దుర్గాదేవులు కూడా 9 రోజులలో కూడా 9 విశేషమైన అలంకారాలు నిర్వహించి అలంకరించిన పిమ్మట అమ్మవారిని కూడా అలంకార మండపం నుంచి తీసుకొని వచ్చి బాలజ్ఞానాంబిక ఆలయం వద్ద ఉంచి విశేషంగా కూడా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి తిరిగి మళ్ళా ఆలయంలోనికి ప్రవేశించడం జరుగుతుంది. అలాగే దుర్గాష్టమి రోజున విశేషంగా కూడా అమ్మవారికి కుంకుమార్చనలన్నీ కూడా మహానవమి రోజున, దుర్గాష్టమి రోజున నిర్వహించడం జరుగుతుంది. అలాగే స్వామివారి యొక్క ఆయుధాలకి పూజ, విశేషమైన పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. విజయదశమి రోజున అమ్మవారి పారువేట ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో కూడా విశేషంగా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది.